Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారము దినఫలాలు మరియు ఈరోజు జన్మించిన శిశువుల శాంతులు, తారా చంద్ర బలాలు, ప్రయాణానికి వారసులు, ఈరోజు జప చేయాల్సిన స్తోత్రము, ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఈ వీడియోలో వివరిస్తున్నాను. పన్నెండు జూన్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారము ఈరోజు తార చంద్ర పంచాంగ ఫలితాలు, దిన ఫలితాలను పరిశీలిస్తే ఈరోజు పన్నెండు జూన్ బుధవారము, క్రోధినామ సంవత్సరము, జ్యేష్ఠమాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణం అవుతుంది. ఈరోజు ఈరోజు సూర్యోదయం ఐదు యాభైకి ప్రారంభం ఐదు ముప్పైకి ప్రారంభమవుతుంది. సూర్యుడు ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు అస్తమిస్తాడు. ఈరోజు తిథి శుక్ల షష్ఠి సాయంత్రం ఆరు యాభై రెండు వరకు ఉంటుంది. నక్షత్రము మఖా నక్షత్రము రెండు గంటల అర్ధరాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. యోగము హర్షణము ఆరు సాయంత్రము ఆరు ఇరవై ఆరు వరకు, కరణము తైతుల సాయంత్రము ఉదయం ఆరు పది వరకు, శుభ సమయాలు నాలుగు సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు, రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు, యమగండము ఏడున్నర నుంచి తొమ్మిది వరకు ఉదయము, దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. అలాగే దుర్ము వర్జము ఈరోజు ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు మధ్యాహ్నం వన్ ట్వంటీ ఫైవ్ నుంచి మూడు మధ్యాహ్నం మూడు గంటల తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పదకొండుల పదకొండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుంచి ఒంటి గంట మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటాయి. ఈ ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు నక్షత్రము మఘ, ఇది సింహరాశిలో ఉంటుంది. తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు అశ్విని మఘ మూల నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పూర్వషాఢ నక్షత్రాలకు పరమమైతి తార అవుతుంది కాబట్టి బాగుంది. అలాగే కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి బాగుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు నైతం తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఏడవ తార బాగుండదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి భూ సంబంధం విషయంలో ఏమైనా పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. కోర్టు కేసులు వేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఎవరిని అప్పులను వసూలు చేసుకోవడానికి, శత్రువులపై విజయానికి బాగుంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. అలాగే పునర్వసు విశాఖ పూర్వాభద్ర నక్షత్రాలకు క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి, ధన విషయంలో కూడా ఏదైనా పనులు చేసుకుంటే బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం కూడా బాగుంటుంది ఈరోజు. పుష్యమి అనురాధ ఉత్తర భాద్ర నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఈరోజు ఎలాంటి పనులు చేయకూడదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సంపత్తార అవుతుంది. ధన విషయంలో, వ్యాపార సంబంధం విషయంలో ఏదైనా పనులు చేసుకోవాలంటే చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇకపోతే ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలాన్ని పరిశీలిస్తే మఘా నక్షత్రానికి శివరాశిలో ఉంటుంది కాబట్టి మిథున, సింహ, తుల, వృశ్చిక, కుంభ, మీన రాశులకు చంద్రబలం బాగుంటుంది. తారాబలం బాగాలేకుండా చంద్రబలం బాగుంటే ఈ మఘా నక్షత్రానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రాన్ని జపం చేసుకొని, కానీ బుధవారం కాబట్టి ఈరోజు మీరు బుధగ్రహానికి సంబంధించిన విష్ణుసహస్రనామ పారాయణ చేసుకొని కానీ ప్రియంగు గుల్క శాపం రూపణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం కూడా తంబుదం ప్రణవం అనే స్తోత్రాన్ని జపం చేసుకొని కానీ పనులు చేసుకుంటే మీకు పనుల్లో విజయం లభిస్తుంది. ముఖ్యంగా బుధవారం గణపతికి చాలా ప్రీతికరమైన రోజు. గణపతిని గరకతో ఆరాధించడం ద్వారా కూడా మీరు చేసే పనుల్లో విఘ్నాలు తొలగిపోయి మీకు సొంత శుభం కలుగుతుంది. బుధవారం ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే బుధవారం ఉత్తర దిశకు ప్రయాణం వారసులు అవుతుంది కాబట్టి ప్రయాణం చేసుకోవడం మంచిది కాదు. దానివల్ల పనులు ఇబ్బంది కలుగుతాయి కాబట్టి వాయిదా వేసుకుంటే మంచిది. పడమర వైపు ప్రయాణం చేయడం వల్ల మీకు కార్యసిద్ధి, ద్రవ్యలాభం ఉంటుంది. కాబట్టి ముందుగా మీకు ఏమన్నా తప్పనిసరి పరిస్థితుల్లో ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే మాత్రం ముందు పడమరకు వెళ్ళి ఆ పనులు చూసుకుని తర్వాత ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకోండి. లేదా ఇంట్లో బయలుదేరేటప్పుడు మీరు పడమర వైపు తిరిగి క్లాక్ వైజ్లో కొంత దూరం వెళ్ళిన తర్వాత క్లాక్ వైజ్ తిరిగి ఉత్తరం వైపు వెళ్తే మీకు పనులు సానుకూలంగా సాగుతాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. బుధవారం విష్ణుమూర్తికి ప్రీతికరమైన రోజు, గణపతికి ప్రీతికరమైన రోజు కాదు. గణపతికి గుడికి వెళ్ళడం కానీ ఇంట్లో కానీ గణపతిని ఆరాధించి వెళ్ళి మీ పనులు చేసుకుంటే, లేదా విష్ణుసహస్రనామ పారాయణ చేసుకుని వెళ్ళి పనులు చేసుకుంటే పనుల్లో మీకు విజయం లభిస్తుంది. శుభమస్తు. బుధవారం రోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఆరాధించాల్సిన దైవం ఏంటి అనేది ఇక్కడ పరిశీలిస్తే ఈరోజు బుధవారం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రం జపాకు ప్రియంగు గుల్కా శాపం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణోపేతం తం బుధం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవాలి. అలాగే ఈరోజు ఏ నక్షత్రం అయితే ఆ నక్షత్రానికి సంబంధించిన నవగ్రహ జపాన్ని కూడా జపం చేసుకుంటే మంచి శుభఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా బుధవారం రోజు విష్ణుమూర్తి అధిపతి కాబట్టి విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే అధిక శుభఫలితాలు కలిగిస్తే కలుగుతాయి. అలాగే ఈరోజు బుధవారం గణపతి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి గణపతిని ప్రతి బుధవారం గరికతో ఆరాధిస్తే మంచి శుభఫలితాలు లభిస్తాయి. మనం చేసే పనుల్లో విఘ్నాలు తొలగుతాయి. అలాగే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. అటుకులు బెల్లం ప్రసాదము ఓం గం ఐం గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకోవాలి. ఒకవేళ మీ సంతానం కానీ పిల్లలు కానీ జ్ఞాపకశక్తి సరిగా లేదు, విద్యలో రాణించలే అనుకుంటే వారి చేత రోజు ఓం గం ఐం గణపతే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయిస్తే ఒక సంవత్సరం పాటు వారికి అయలేని జ్ఞాపకశక్తి పెరుగుతుంది. దానిలో విద్యలో బాగా రాణిస్తారు, మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. నమ్మకంతో భక్తితో మీరు ఈ ప్రక్రియ చేసి చూడండి, మీ పిల్లల్లో చాలా మార్పు కనిపిస్తుంది.
సబ్స్క్రైబ్ my channel, కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. శుభమస్తు.